Hi viewers, ఇది ఆత్మహత్య హత్య మీరే చెప్పండి. amberpet లో ఓ పిల్లోడు, వాడు మేజర్ అయితే కాదట, ఓకేనా? వాడి పేరు రమణ. ఏం చేశాడు? ఒక పదో తరగతి అమ్మాయిని ఇష్టపడ్డాడు. ఈరోజు శుక్రవారం, ఆడి బర్త్డే అట. వన్ డే బిఫోర్ వాడు ఇష్టపడ్డటువంటి అమ్మాయి చేత కేక్ కట్ చేయించుకోవాలని వాడు అనుకున్నాడు. ఆ అమ్మాయిని అడిగితే కాదు కుడితే ససేమేరా అంది. దాంతో నిన్న ట్యూషన్ నుంచి వస్తున్నటువంటి అమ్మాయిని, amberpet లో ట్యూషన్ నుంచి వస్తున్న అమ్మాయిని ఆడు ఇంకా కోపంతో బెదిరించేసి చాకుతో పొడిచాడు. కత్తి తెచ్చుకున్నాడు కదా. ఈలోపు ఆ పక్కన ఇంకో అమ్మాయి అడ్డుకోపోతే ఆ అమ్మాయిని పొడిచాడు. ఈలోపు కేకలు అరుపులు, దాంతో భయపడిపోయి అక్కడి నుంచి వాడు వెళ్ళిపోయాడు. తర్వాత ఏం చేశాడు? ఇదిగో ఈరోజు మార్నింగు ఈ విజయనగరం రైల్వే లైన్ ఉండేది కదా, అక్కడ తల మొండం వేరుగా పడిపోయినటువంటి బాడీ దొరికింది. ఏంద్రా అంటే ఆత్మహత్య చేసేసుకున్నాడు. పిల్లోడండి, ఇంకో చిన్న పిల్లని ఇష్టపడ్డా అని చెప్పేసి ప్రేమించలేదు, కేక్ కట్ చేయమంటే రమ్మనలేదని ఆ అమ్మాయిని పొడవబోవటం ఏంటండి? మరలా వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లే మూమెంట్లోనే వీడు ఎవరు కనపడకుండా పోయి రైలు కింద పడి చనిపోవటం ఏంటి? ఇతరుని పోలీసులు పట్టుకున్నారా, లేదన్నప్పుడు ఎవరన్నా పట్టుకుంటే అతను అనుకోకుండా ఈ ఘటన జరిగిందా, లేదన్నప్పుడు వీడంతటి వీడే భయపడి ఆ రకం చేసుకున్నాడా? ఇదైతే స్టిల్ ఫజిల్ లాగే ఉంది నాకైతే. విచారణ అయితే చేస్తాం. బట్ ఈ వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, దయచేసి తల్లిదండ్రులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారు, పిల్లల్ని కనటంతో సరిపోదమ్మా, పిల్లల్ని ఎదుగుతున్న క్రమంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరితో ఉంటున్నారు అన్ని కూడా గమనిస్తూ ఉండండి. అదర్వైజ్ చే చేతులారా పిల్లల జీవితాలు మీరే నాశనం చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా వీడియో కింద కామెంట్లు పెట్టే వాళ్ళు కొంతమంది పెద్దలు ఉంటారు, మేము ఎంతవరకు చూడాలి, ఎంతవరకు చూడాలి, చూడాల్సింది ఇంకంతే. మంచి పిల్లల్ని మనం పట్టించుకోకపోయినా వాళ్ళు గొప్పగా ఎదుగుతారు. కొంతమందిని కొంచెం తేడాగా ఉన్నారంటే మనమే చూసుకోవాలి అంతే. గాలిపాటం లాగా ఉన్నప్పుడు దానికి దారంలాగా పెద్దలు ఉండాలి అంతే, పట్టుకొని జాగ్రత్తగా. ఆ దారం తెగిపోతే ఇంక వాళ్ళ ఇష్టం, ఇంకా ఎటు వెళ్తారంటే వాళ్ళకే తెలియదు. దానివల్ల సమాజంలో లేనిపోయిన కొత్త కొత్త సమస్యలు. ఇప్పుడు చూడండి, ఇద్దరు ఆడపిల్లలు దేవుడి దేవాళ్ళు వాళ్ళు కోలుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఆ పిల్లోడు లేడు. ఆ పిల్లోడిని ఎవరైనా చంపారా తీసుకెళ్ళి, లేదంటే వాడే చనిపోయాడు. ఇటువంటివి చూస్తున్నప్పుడు నాకు భలే బాధేస్తుంది. ఏంటంటే పిల్లలు ఇంత దారుణానికి తెగబడుతున్న మూమెంట్లో అసలు పేరెంట్స్ ఏం చేస్తున్నారు వీళ్ళని అని చెప్పేసి పెంపకమా, లేదన్నప్పుడు పేరెంట్స్ పాప రూపాయి రూపాయి సంపాదించిన నిధిలో వాళ్ళు కష్టపడుతూ ఉంటే వీళ్ళు జులాయి రకం తిరగటమా? Not only parents అండి, ఫ్రెండ్స్ కూడా చాలా చాలా పెద్ద తప్పులు అండి ఇటువంటి వాటిలో. దయచేసి ఇక మీదట ఎవరూ కూడా ఈ రకంగా తెలిసి తెలియని వయసులో ప్రేమలు ఇష్టాలు పెంచుకోవటాలు, ఆ పార్టీలు ఈ పార్టీలు ఇటువంటి చెత్తల జోలికి పోకండి. చక్కగా చదువుకోండి, మీ కళ్ళ మీద నిలబడండి. అప్పుడు మీకు నచ్చిన వాళ్ళని మీ అమ్మా నాన్నకి చెప్తే వాళ్ళే వెళ్ళి మాట్లాడి పెళ్లి చేస్తారు.